Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు అనేది దూరం వస్తుంది. Railway station, Gudur railway station నుంచి మనకు ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా సేమ్ అదే డిస్టెన్స్ ఉంటుంది. ఇది మార్కెట్ వీడియో పార్ట్ టూ అండి. పార్ట్ టూ కిందకు వస్తుంది. సంతా వీడియోలో మనం ఒకటి చూస్తున్నాం, ఇది రెండో వీడియోలో రూపంలో వస్తుంది. గొర్రెలు అయితే చాలానే వచ్చున్నాయి. దీని ధరలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. లొకేషన్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదుకి మార్కెట్ స్టార్ట్ అయిపోతుంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే మీకు దొరికేస్తుందండి మార్కెట్ వచ్చేటప్పటికి. మీరు గొర్రెలు పిల్లలకు వచ్చినప్పుడు ఎవరైనా ట్రాన్స్పోర్ట్కి కొత్త వాళ్ళు వచ్చేటప్పుడు
బడా దోస్త్ లైలాండ్.
సో బళ్ళ గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చండి. రెండు బళ్ళ మీద నెంబర్స్ ఉన్నాయి. సో నెంబర్స్ చూడొచ్చు మీరు ఒకసారి. సో సంతకు వచ్చేటప్పుడు కానీ లేదా లోపలికి వచ్చి బండి కావాలన్నా కానీ మీరు ఈ నెంబర్స్ కనెక్ట్ కాంటాక్ట్ చేయవచ్చండి. సో ఇదిగో ఇక్కడ రెండో బండి రెండో బండి ఇది. సో నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. బళ్ళ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. సంత లోపలికి వచ్చినాక మీరు మా మార్కెట్లోనే బళ్ళు ఉంటాయి అవి. సో నెంబర్ ఇంకొకసారి చూసుకోవచ్చు.
నిలబడిపో బండి పైన మోసాలు మోసాలు దిగదు.
పర్వాలేదు పర్వాలేదు. సో రెండు అశోక్ లైలాండ్స్ అనేవి ఉన్నాయండి. సంత లోపలికి వచ్చినాక రెండు కూడా కొత్త బళ్ళే ఉన్నాయి.
రెండు కొత్త బళ్ళు.
కాల్ చేయండి బ్రదర్కి. కట్టలో నుంచి వాళ్ళకి నచ్చిన గొర్రె పట్టుడు గొర్రెలు అదిగా బండికి ఎత్తారు. వాళ్ళకి నచ్చిన గొర్రె పిల్ల వస్తే వచ్చింది, లేదంటే లేదు. మీకు నచ్చిన గొర్రె పట్టుకోవచ్చు. ఆ రకంగా బేరం జరిగింది ఈ కట్టలో. ఎంతకైనాయి అనేది అడిగి తెలుసుకుందాం. లెక్క అయిపోయింది అనేసి వినిపించింది కానీ ఎన్ని గొర్రెలు పట్టుకున్నారనేది అయితే వినిపించలేదు. బేరం అడుగుదాం ఒకసారి ఎంత కొన్నారనేది. దీంట్లో లెక్క ఏంటంటే పిల్లలు ఉండేటివి కాదు, వాళ్ళు గొర్రెను పట్టుకుంటారు, వాళ్ళకి నచ్చిన గొర్రెను పట్టుకుంటారు. దానికి పిల్ల వస్తే వచ్చినట్టు, రా రాలేదంటే వాళ్ళ లెక్కకే. సో బేరం అయితే చెప్పేస్తారనమాట ఇంత అనేసి. అది ఎంతకైందో అడిగి తెలుసుకుని అదిగో బండికి వేసేస్తున్నారు. ఎన్ని గొర్రెలు అనేది మాట్లాడదాం, పిల్లల విషయం వదిలేద్దాం.
ముప్పై గొర్రెలు అండి ఈ కట్టలో నుంచి. పిల్లకి సంబంధం లేదు, గొర్రెకే ధర. ముప్పై గొర్రెలు పట్టుకున్నారంట. వాళ్ళకి నచ్చిన గొర్రె, దాంట్లో ఎనిమిది పిల్లలు వచ్చాయి, పది పిల్లలు వచ్చాయి, లేదా ముప్పై పిల్లలు వచ్చినా ఇంకా వాళ్ళ అదృష్టం అనమాట. వాళ్ళకి నచ్చిన గొర్రెనే వాళ్ళు పట్టుకుంటారు. ముప్పై మూడు వేలకి ముప్పై గొర్రెలు కొని ఉన్నారంట. థర్టీ త్రీ థౌజండ్ మీద జత కొని ఉన్నారు. పిల్లలు పెద్దగా కనిపించటం లేదు నాకైతే. పైన ఒక ఎనిమిది గొర్రెలు, ఎనిమిది ఆరు పిల్లలు కనిపిస్తున్నాయి అంతే. ముప్పై మూడు వేలకు కొని ఉన్నారంట ఈ బ్యాచ్. సో బ్రదర్ కుప్పం నుంచి వచ్చి పొట్టేలు పిల్లలు కొన్నారనా? ఏం పేరు అన్నారనా?
సద్దాం
సద్దాం భాయ్. మీ పేరునా?
శ్రీనాథ్.
శ్రీనాథ్. సో ఎన్ని పిల్లలు కొన్నారనా ఈరోజు? పదహారు పిల్లలు. సో పట్టుడుకు ఉండేటివి. పదకొండు ఎంత పడింది జత? పదకొండు వేలు అన్నది. ఓకే అన్న. సో మొదటి బ్యాచ్లో అక్కడ ఉండేటివన్నీ చూసుకున్నామండి. సో ఇది పార్ట్ టూలో కిందకి మనం చూ చూపిస్తూ ఉండేటివి. సో చూస్తున్నారు కదా గొర్రెలు ఎన్ని నిలబడి ఉన్నాయి అనేది. చాలా టైం అయింది. సో గొర్రెలు వచ్చేటప్పటికి చాలానే ఆగిపోయినాయి. సో ఆ బండికి ఏదో సెలక్షన్ మీద ఎత్తినట్టున్నారు పట్టుడు కింద. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎన్ని గొర్రెలు కొన్నారనేది. పట్టుడు కింద కనిపిస్తున్నాయి ఇవి. గొర్రెలు పెద్ద సైజులోనే ఉన్నాయి. ఎవరిదన్నా బండి?
అన్నా ఈయన రైతు రైతున
అందరినీ తీసుకుందా అన్న.
నలభై రెండు వేలు కొనిండు.
కాదా, ఇది ఒకటి పెడితీవే ఇరవై ఎనిమిది గొర్రెలు అన్నా మడ ముప్పై నాలుగు వేలకు అమ్మినానని చెప్పి టీవీలో చూసినానని చెప్తాను. ఎప్పుడు అమ్మినాను నేను, ఎక్కడ అమ్మినాను కదా?
ఇరవై నాలుగు అంటే బాబాయ్ ఇప్పుడు ఇది మొత్తం వంద కట్ట ఉంది. వంద కొంటే ఇరవై రెండు వేలు. ఈ పది గొర్రెల కంటే ఎంత పడింది? ఇరవై గొర్రెలు అంటే కొంటే ఎంత పడింది? యాభై గొర్రెలు. అలా ధరలు మారుతూ ఉంటాయి. మొత్తం కట్ట మీద నీకు ఆ దగ్గర కొన్న గొర్రెలన్నీ ఇరవై ఎనిమిది వేలు అంటే ఎట్ట అవుతుందో లెక్క.
ఇరవై ఐదు వేలు కొనిండు.
విడివిడిగా
ఈ ఇరవై నాలుగున్నర కొన్నాడు రైతు.
ఆయన కొన్నాడు ఇప్పుడు ఇవి.
బా- బా- బా-
వచ్చేస్తుందన్న.
ఇరవై నాలుగున్నర కొనింది ఇచ్చింది ఈయన.
మీరు ఇచ్చారా?
ఆయన ఇచ్చాడు.
అమ్మో.
ఇచ్చాడు.
నిజమేనా? ఇరవై నాలుగు వేలు అంటే మంచి గొర్రెలే ఉన్నాడు.
ఇరవై నాలుగున్నర.
ఏ ఊరికన్నా?
మొత్తం వచ్చేయాల.
బుచ్చి. పర్వాలేదు, రేట్ నిజం కనుక అయితే మంచి ధరే అది. మంచి
ఇరవై నాలుగు
చూసుకుందాం.
ఆయన ఈయన అనమా గమ్మకుండా ఇచ్చినానని చెప్పలేవా?
సో అది ప్రైస్ అయితే కరెక్ట్ కాదండి, వాళ్ళు రాంగ్గా చెప్పారనమాట. అంటే చెప్పడానికి ఇంట్రెస్ట్ లేక అలా చెప్పారు. అది ప్రైస్ అయితే రాంగ్ ప్రైస్ అది. సో ఇటు పక్క చూద్దాం, దాని ధర తెలియాలంటే మీకు ఆ గొర్రెల కట్ట ఎక్కడ ఉంది, ఇక్కడ కింద ఎక్కడ కనబడటం లేదు. చూస్తాను, దీంట్లో కనిపిస్తే ఆ కట్ట దాని గురించి డీటెయిల్స్ చెప్తాను. ఈ కట్ట గురించి మాట్లాడుకుందాం. దీంట్లో పిల్లలు చూస్తున్నారు కదా, ఫోర్ మంత్స్ పిల్లలు అనేటివి కనిపిస్తున్నాయి. అలాగే రోజు పిల్ల కూడా ఉంది. సో గొర్రెలు ఒకసారి రౌండ్ చేసుకుని వద్దాం, దాని తర్వాత అడుగుదాం ఒకసారి ధర వచ్చేటప్పటికి. సో గొర్రెలు సైజులు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పిల్లలు కూడా ఉన్నాయండి, ఆల్మోస్ట్ పిల్లలు ఉన్నాయి అన్నిటికీ. నానా వస్తున్నా అన్న. గొర్రెలు కనబడాలి కదా.
సో పిల్లలు అలాగే ఉన్నాయి, గొర్రెలు అలాగే ఉన్నాయి. ఎలా బేరం ఉంది? ఇక పిల్లలు ఈ సైజ్ పిల్లలు ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ. ఉండే కాడికి మొత్తం ఇది ఇదే సైజులో ఒక మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అనేవి క్లీన్గా కనిపిస్తున్నాయి. ఒకసారి అడుగుదాం అన్నగారిని. ఎలాగున్నారు అన్నా, బాగున్నారా? చాలా రోజుల తర్వాత చాలాసేపు నిలబడ్డారు మార్కెట్లో. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
పది పిల్లలు, యాభై ఐదు గొర్రెలు.
యాభై ఐదు గొర్రెలకి పది పిల్లలు. ఆ పది పిల్లలు మొత్తం అలాగే ఉన్నాయి, ఈ సైజులోనే ఉన్నాయి. ఇది ఒక్కటే చిన్న పిల్ల కనిపిస్తుంది. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
మేము ముప్పై నాలుగు చెప్తున్నా, ముప్పై ఒకటి కడుతున్నాం.
ముప్పై నాలుగు చెప్తే ముప్పై ఒకటిగానే అది అడుగుతున్నారు. బేరం ఏం సెట్ కావటం లేదు. ఈరోజు చాలా వరకు చాలా మంది ఆగిపోయి ఉన్నారు, బేరాలు సెట్ కాల. సో చూద్దాం అన్నగారి బ్యాచ్లు, ఆ బ్యాచ్ని అడగలేదు, ఇటు అడుగుదాం ఒకసారి.
పద్నాలుగు.
మార్కెట్లో మొట్టమొదటిగా ఎవరైనా జీవాలు అమ్ముడుపోతాయంటే అది వీళ్ళ జీవాలే అమ్ముడుపోతాయి. అలాంటిది ఇక్కడ రెండు కట్టలు ఉన్నాయి చూడండి, రెండు వీళ్ళవే అవి. రెండు కట్టలు ఆగిపోయినాయి ఈరోజు. బేరం అలా ఉందన్నమాట పొజిషన్ వచ్చేటప్పటికి. మార్కెట్లో జీవాలు అమ్ముడుపోతే ఫస్ట్గా ఇవే అమ్ముడుపోతాయి, ఎందుకంటే ఇక్కడ ఉండే వాటిలన్నింటిలో బెస్ట్ కనిపిస్తూ ఉంటాయి. ఈయన తెచ్చిన గొర్రెలు అమ్ముడుపోతూ ఉంటాయి. అలాంటిది ఈరోజు రెండు కట్టలు కూడా ఈయనవి ఆగిపోయి ఉన్నాయి. ఎలా చెప్పినారు అనేది బేరం అడిగి తెలుసుకుందాం. రెండు సూడి గో సూడి గొర్రెల కట్టలే కనిపిస్తూ ఉన్నాయి, పిల్లలు కనిపించడం లేదు రెండిట్లో కూడా. నైంటీ నైన్ పర్సెంట్ నిలబడవు, అమ్ముడుపోతూ ఉంటాయి. వీళ్ళ దగ్గరికి వెళ్ళాలా కలవాలా అంటే మీరు గురువారం రోజు కరెక్ట్గా రావాలా, ఇంటి సంతలో కాకుండా బయటికి రావాలంటే కరెక్ట్గా గురువారం రోజు వచ్చారంటే వీళ్ళ ఇంటి దగ్గర గొర్రెలు ఉంటాయి. అక్కడ బేరం చేసుకుంటే ఇక్కడ మీద ఒక రూపాయి తక్కువ వస్తుంది. ఇక్కడ ఏంటంటే విడివిడిగా అమ్మేస్తారు, అక్కడైతే మనం కట్ట మీద కొనేస్తాం కాబట్టి ఒక రూపాయి వస్తుంది. ఇప్పుడు అన్నని అడుగుదాం ఒకసారి ఎంత చెప్పినారు అనేది బేరం ఒకసారి చెప్తారు. వస్తున్నా అటే. ఎలా చెప్పినారు నా ఇది?
ముప్పై రెండు వేలు చెప్పండి అన్నయ్య.
ఏం బేరం తగల్లా ఈరోజు?
తగ్గారు. ఇరవై
మీరేంది మార్కెట్లో నిలబడ్డం ఏంది ఇప్పటిదాకా?
ఇరవై ఆరు ఇరవై ఆరున్నర కడుతున్నాయి.
ఇరవై ఆరు ఇరవై ఆరున్నరగా అడుగుతున్నారు, ముప్పై రెండు అనేది చెప్పినారు. ఈ కట్ట
ఆకటి ఇరవై ఆరు చెప్పే చెప్పేది ఇరవై రెండు ఇరవై మూడు.
అబ్బా వచ్చేస్తున్నా అన్న అక్కడున్నారా? ఏమన్నా బాగున్నావా? సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఆస్కింగ్ ప్రైస్ చెప్పారు కదా ఇరవై ఆరు వేలు అనేది. వస్తా వస్తున్నా.
ఓనర్ ఓనర్ మమ్మల్ని బాగా
ఇట్రా నువ్వు వస్తే కదా పారిపోతా ఉన్నావు, ఒక వారం ఒక నెల రోజుల నుంచి కనబడటం లేదా నువ్వు? అందుకనబ్బా వచ్చిన ప్రతిసారి వచ్చి వీడియోలో కనిపించాలా, ఎవరో ఒకరు చూడాలనేసి కదా. సో అడుగుదాం. ఇది వచ్చేటప్పటికి ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేది చెప్పారండి బేరం వచ్చేటప్పటికి. అడిగేది వచ్చేసి ఇరవై ఆరు వేల దాకా ఇరవై రెండు వేల దాకా అడుగుతున్నారు అంటున్నారు. సో కొద్దిగా ఉన్నాయి పిల్లలు వచ్చేటప్పటికి. పిల్లలు దీంట్లో చాలా తక్కువ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి పిల్లలు దీంట్లో?
పది
పది పిల్లలే ఉన్నాయా? సో పది పిల్లలు ఉన్నాయి. ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారండి. గొర్రెలు వచ్చేటప్పటికి బాగానే కనిపి
ఏం మోసమే లేకపోయినా
ఇప్పుడు దాకా అడిగేవాళ్ళు లేరా? సో అది అండి పరిస్థితి, అలా ఉంది ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. సో నా వెనకాల కూడా ఒక బ్యాచ్ ఉంది. ఈయన ఇంట్రెస్ట్ చూపించడు మాట్లాడడానికి, బేరం చెప్పడానికి. సో ఈయన ఈయన గొర్రెలు ఇది వదిలేద్దాం, ఈ బ్యాచ్ అడుగుదాం మనం. ఇంకా ఈ పెద్ద కట్టె నిలబడిపోయింది. సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ పిల్లల లెక్కకే వస్తాయి. గొర్రె గొర్రె పిల్లలు ఉండట్టుంది బాబా.
ఆహా, దాతకి రెండు గోర్లకు ఒక పిల్ల.
జతకు ఒక పిల్ల వస్తుంది. ఎలా చెప్పినారు బాబా బేరము?
నలభై చెప్పాను,
నలభై మీద
ముప్పై చెప్పాను ఆఖరాన.
నలభై వేలు చెప్పింది, మళ్ళీ ముప్పై వేలకు చెప్పారా?
ముప్పై వేలకు చెప్పాను మూడు జీవాలు.
ఓ మూడు జీవాలంటే ఇది పిల్ల వస్తుందండి, ఇది వస్తుంది పిల్ల.
పిల్ల కూడా వస్తుంది.
చూడండి ఎంత పెద్ద పిల్లలు ఉన్నాయో. ఇది ఇది కూడా పిల్ల వస్తుంది. సో పిల్ల ఈరోజు మార్కెట్లో మనకు అన్ని పొట్టేళ్ళు కనుక ఉంటే పదహారు వేలు దాకా పడతాయి జత వచ్చేసి. ఇవన్నీ పిల్లల లెక్కకు వస్తాయి, ఇవి కూర్చొని ఉండేటివి అన్నీ. సో ఆయన బేరం ఆయనే తగ్గించేశారంటున్నారు, విన్నారు కదా. ఎనిమిది వేలు నలభై వేలు చెప్పింది ముప్పై వేలకి నేనే కిందకి దిగి వచ్చేసాను అనేసి. మూడు జీవాలు వచ్చేసి ముప్పై వేలు అనమాట. అంటే జీవం పదివేలు లెక్కన పడినట్లు లెక్క. సో పర్వాలేదు, మంచి బేరం అనేసి అనుకోవచ్చు. అంటే పిల్ల పెద్దది ఉంది ఆ లెక్కని చెప్తున్నా. ఆ పిల్ల ఎనిమిది వేలు లెక్కన వేసుకున్నా లేదా ఏడు వేలు లెక్కన వేసుకున్నా కానీ ఇరవై మూడు వేలే కదా జత పడింది గొర్రెలు. సో అది ఒక లెక్క అన్నమాట. సో ఈ బ్యాచ్ ఎవరిదో ఇది, ఈ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు నాకు. గొర్రెలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ, మనుషులు కనపడటం లేదు. ఈ కట్ట అమ్ముడు పోయినట్టు ఉంది. ఇది కొనేస్తున్నారు బ్రదర్, ఇది కొనేస్తున్నారా? అమ్ముడు పోయిందా అంట. ఎంతకు పోయింది ఇది తెలుసా ఏమైనా ఐడియా ఆయనకా?
ఒక దగ్గర బేరం పోయినప్పుడు ఎట్ట చెప్పాలి బేరం అంటే ఆ గోడ నుంచి ఆ గోడ ఎగ్గలుతాడు అన్నమాట సందన.
సో ఇది వచ్చేటప్పటికి ఈ ధర నేను ఎప్పుడూ వినలేదు సంతలో, అంత ధరకు అనేది అమ్ముడు పోయినాయి ఇవి. సో దానికి తగ్గట్టుగానే వస్తూ ఉంటుంది, మనం కూడా అర్థం చేసుకోవాలి. పదమూడు వేల ఐదు వందలకి ఇది జత అమ్ముడుపోయింది, పదమూడు వేల ఐదు వందలు జత. నేను దగ్గరకు వెళ్లకుండా ఫోకస్ చేస్తా, ఫ్రేమ్ చేస్తా, ఒకసారి చూడండి గొర్రెలు ఎట్టా ఉన్నాయనేది. నేను ఫోకస్ చేసిన ప్రతి గొర్రెను కూడా చూడొచ్చు మీరు. పదమూడు వేల ఐదు వందలు తల దాచేసింది అది. ఆ నెమరే గొర్రెను చూడండి, ఆ గోడ గాడ అనుకుని ఉండే గొర్రె చూడొచ్చు, ఈ గొర్రెను చూడండి, దీన్ని కూడా చూడొచ్చు. గొర్రెను బట్టి ధర.
పదమూడు వేల ఐదు వందలకు జత గొర్రెలు అమ్మారంట సంతలో. ఈ రకంగా ధర వినడం నా నేను సంతకు వచ్చినప్పుడు కాడి నుంచి ఇదే మొదటిసారి. సో దీంట్లో పిల్లలు కూడా ఉన్నాయండి. బ్రదర్ బాగానే కొని ఉన్నారు. గొర్రెలు పెద్ద గొర్రెలు ఉన్నాయి. సో ఇక్కడ కనిపించే పిల్లలన్నీ మీరు చూస్తున్నారు కదా, పెద్ద సైజ్ పిల్లలే ఉన్నాయి. పిల్లలు ఇరవై మూడు నెలలు అలా ఉంటాయి, రెండు నెలల పిల్లలు అలా ఉంటాయి. సో ఇరవై ఎనిమిదిన్నర అంట. కొన్న వాళ్ళని అడుగుదాం. మీరు ఇచ్చారా కొన్నారన్నా?
కొన్నా
మీరు కొన్నారా? ఎంత పడిందన్నా జత?
ఇరవై ఎనిమిదిన్నర.
జతకు ఒక పిల్లనా? జతకు ఒక పిల్ల, గొర్రె గొర్రె పిల్ల?
జతకు
జతకు ఒక పిల్ల వేసి ఇరవై ఎనిమిదిన్నర మీద కొన్నారంట. సో పర్వాలేదు, పిల్లలు పెద్ద సైజులోనే ఉన్నాయి. ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయి ఉంది. సో దాంట్లో అయితే ఈయన ధర చెప్పడు. ఇది ఇక్కడ ఏదో బేరం అవుతున్నట్టుంది, విందాం ఒకసారి. సో ఇది దీని బేరం అయ్యే లోపల ఒకసారి అడిగి తెలుసుకుని వద్దాం. ఒకసారి ఇది అయ్యే లోపల ఇటు చూసుకుని వద్దాం. సో దీనికి ఎంత అడుగుతున్నారు ఏందనేది ఒకసారి చూద్దాం మనం. సో దీంట్లో పర్వాలేదు, ఈ గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి. నమస్తే అన్న, వస్తున్నా అన్న. సో అన్నిటినీ బాగున్నాయి అనేసి చెప్పడం కాదండి, పర్వాలేదు, ఈ గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి. లేక సలాం భాయ్. ఎన్ని గొర్రెలు ఉన్నాయి నావి? మన ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ఇయ్యా యాభై మూడు ఉన్నాయి.
పిల్లలు ఏం లేవు.
పిల్లలు నాలుగు.
నాలుగు, యాభై మూడు గొర్రెలకి నాలుగు పిల్లలు. ఏమని ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఇయ్యా ఇరవై మూడు చెప్పాను.
ఇరవై మూడు వేల మీద మొత్తం కట్టమిట కట్ట కట్ట మీద ఇరవై మూడు అనేది చెప్పినారండి. మీరు పట్టుకుంటే తీసే గొర్రె అయితే ఏం కనపడటం లేదు. ఒకటి ఎలా తీసినా కానీ మంచి బేరానికి అయితే రావచ్చు. గొర్రెలు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి ఇవి. బేరం జరిగితే మంచి గొర్రెలే రావ, మంచి ధరకే రావచ్చు. సో ఒకటి రెండు యాభై నాలుగులో నాలుగు తీసేసినా కానీ తీసేసేటప్పుడు ఒక రూపాయి పెరుగుతుంది. ఒకటి పారుతుంది. నాలుగు గొర్రెలు తీసేసినా మంచి ధరకు వస్తుంది. ఇరవై మూడున్నర అనేది బేరం చెప్పున్నారు ఇది. సో ఇటు పక్కకు వచ్చేద్దాం. ఈ కట్టలో వచ్చేటప్పటికి మంచిగానే ఉన్నాయి గొర్రెలన్నీ. సో అన్నగారిని కూడా ఒకసారి చూపించుకుందాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు ఏడుకొండలా? పిల్లలు ఎన్ని ఉన్నాయి దీంట్లో? పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు అన్న?
అరవై రెండు,
అరవై రెండు గొర్రెలకి ఎనిమిది పిల్లలు. పిల్ల గొర్రెలు సైజులు బాగున్నాయి. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
ఏ ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు అనేది చెప్పినారు. బేరాలు అయితే ఏం అడగలేదు.
ఈరోజు అంత డల్గా ఉంది వ్యాపారం.
అవునా, అదే డల్గా ఉంది. ఏం అడగడం కూడా ఏం అడగలేదా? అడగలేదు. బేరం అనేది ఇప్పటిదాకా రాలేదంటున్నారు. ముప్పై మూడు వేలు అనేది బేరం చెప్తున్నారు. సో ఇంకొక కట్ట ఉంది, ఆ కట్టను అడిగి తెలుసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
సో ఇక్కడ ఒక కట్ట కనిపిస్తుంది, దీన్ని చూపించేసి వీడియో ఎండ్ చేద్దాం. సో మనం మధ్యలో ఉండేది చూసుకున్నాం, ఇటు పక్క ఉండేది చూసాం. ఇంకా ఈ ఫిల్లర్స్లకి అటు పక్క కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని బళ్ళకి వెళ్ళిపోయినాయి. ఇవే బాబాయ్. సో ఈ కట్ట ఒకటి ఉంది, ఇది ఒకసారి చూసి వీడియో ఎండ్ చేసేద్దాం మనం.
సో పిల్లలు ఎన్ని ఉన్నాయో కనుక్కుందాం. దూరం నుంచి దూరం ఉన్నాడు ఆయన. ఫస్ట్ వీడియో చూసుకునేసి దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఆయన వెళ్ళిపోయాడు ఆయన.